హాయ్ ఫ్రెండ్స్, నేను యశస్విని సాహిత్య. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. శ్లోకం ఇరవై ఆరు ఇరవై ఏడు పూర్వార్ధము. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితॄనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదైశ్చైవ సేనయోరుభయోరపి. అధ తరువాత, పార్థ అర్జునుడు, తత్ర అచట, ఉభయోః ఉభయపక్షముల, సేనయోః అపి సేనలయందును, స్థితాన్ నిలిచియున్న, పితృన్ పినతండ్రులను పెద్ద తండ్రులను, పితామహాన్ తాత ముత్తాతలను, ఆచార్యాన్ గురువులను, మాతులాన్ మేనమామలను, మా భాతృన్ సోదరులను, పుత్రాన్ పుత్రులను, పౌత్రాన్ మనుమలను, తథా అట్లే, సఖీన్ మిత్రులను, శ్వశురాంచ పిల్లనిచ్చిన మామలను, సుహృ సుహృదః చ ఏవ మొదలగు ఆత్మీయులను అందరినీ అపశ్యత్ చూచెను. పిమ్మట పార్థుడు ఆ ఉభయసేనలందును చేరియున్న పెద్దతండ్రులను పినతండ్రులను తాత ముత్తాతలను గురువులను మేనమామలను సోదరులను పుత్రులను పౌత్రులను మిత్రులను పిల్లనిచ్చిన మామలను మున్నగు ఆత్మీయులను చూచెను. Please like, share and subscribe.